హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రియ భగవద్బంధువులారా, మాకు సంఖ్యాశాస్త్రమును మరియు జ్యోతిష శాస్త్రమును నేర్పిన మా గురువులు కొచ్చెర్లకోట మల్లప్పరాజు గారికి ముందుగా ప్రణామములు. మరియు వారు నేర్పిన ఈ విద్యను, మేము తెలుసుకున్న ఈ విద్యను మాకున్న పరిజ్ఞానం మేరకు అందరికీ తెలియజేయాలన్న సత్సంకల్పంతో తెలియజేస్తున్నాము. కావున గమనించగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం ఇదే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ముందుగా ఈ వారం 29వ తారీఖు నుండి జనవరి 4వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క ఫలితములను మనము తెలుసుకుందాం. ప్రథమంగా మేషరాశి. అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తిక 1వ పాదము వెలసి 9 పాదములు మేషరాశిలో ఇమిడి ఉన్నాయి, గమనించగలరు. వీరి యొక్క ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది. గట్టి పట్టుదలతో పనిచేస్తారు. ఉద్యోగులకు ఏకాగ్రత అవసరం. అపార్థాలకు మీరు ఏమాత్రము తావివ్వకండి. కొందరు వ్యక్తులు మీకు చాలా ఇబ్బందులు సృష్టించే ప్రయత్నం కూడా చేస్తారు. మీరు మనోబలంతో, బుద్ధిబలంతో సమర్థవంతంగా స్పందించగలరు. కుటుంబ సభ్యుల సలహాలు మంచి చేస్తాయి. సమయానికి అనుకున్న పనులన్నీ పూర్తి అవుతాయి. వ్యాపారంలో జాగ్రత్త చాలా అవసరం. కొత్త ప్రయత్నాలు ఈ వారం వద్దు. ఇష్టదైవాన్ని ప్రార్థించండి. ఓం నమ శివాయ చ నమ శివాయ. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి కృత్తిక 2, 3 పాదములు, రోహిణి 4 పాదములు, మృగశిర 1, 2 పాదములు వృషభ రాశిలో ఇమిడి ఉన్నాయి. మీరు మనోబలం పెంచుకోండి. అంతరాత్మ ప్రబోధంతో ముందుకు వెళ్ళండి. అన్ని ఫలితాలు ఈ వారం మిశ్రమంగా ఉంటాయి. మరింత జాగ్రత్త ఆలోచించి, మరింత జాగ్రత్తగా మీరు ఆలోచించి అడుగులు ముందుకు వేయండి. మధ్యలో చెడు ఆలోచనలను రానివ్వకండి. మొహమాటం వద్దు. మిమ్మల్ని మీరు సమీక్షించుకోవాల్సిన సమయం ఎంతైనా ఉన్నది. కావున వ్యాపారంలో సవాళ్లు ఉన్నాయి, జాగ్రత్తగా ఎదుర్కోండి. నవగ్రహ స్తోత్రాలు పఠించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి నందు కృత్తిక 3 పాదములు, ఆరుద్ర 4 పాదములు, పునర్వసు 1 2 3 పాదములు ఇమిడి ఉన్నాయి. కావున వీరికి బుద్ధిబలం అవసరం. పరిస్థితులకు తగ్గట్టుగా మీరు ఎప్పటికప్పుడు మారి తెలుసుకొని స్పందించాలి. ఏకాగ్రత పెంచుకోండి. శక్తిని మించిన భారం మీ యొక్క భుజాల మీద వేసుకోవద్దు. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. వ్యాపార విజయాలు ఉన్నాయి. శుభవార్తలు వింటారు. ఉద్యోగులు పనులో పొరపాట్లు జరగకుండా ఎంతైనా జాగ్రత్త వహించడం చాలా అవసరం. ఒత్తిడిని జయించాలి. మాట పట్టింపులు కీడు చేస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్తోత్రాన్ని ఈ వారం పఠించండి, మీకంతా శుభమే జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. ఎంతో ఇమిడి ఉన్న నక్షత్రం. పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదములు, అశ్లేష 4 పాదములు, ఈ ఆశ్లేష 4 పాదములు కలిసి ఈ కర్కాటక రాశిలో ఇమిడి ఉన్నాయి. మరి ఉద్యోగులకు మంచి ఫలితాలు ఉన్నాయి. సృజనాత్మక ఆలోచనలతో నలుగురి మెప్పు పొందుతారు. ఏకాదశంలో బృహస్పతి యోగం మీ ఎదుగుదలకు సహకరిస్తుంది. ఆర్థిక విజయాలు అనుకున్నవన్నీ సాధిస్తారు. ఆర్థిక విజయాలు మరియు అనుకున్నవన్నీ సాధిస్తారు. వ్యాపార విస్తరణకు సరి అయిన సమయం. కాకపోతే వ్యూహాత్మకంగా అడుగులు వేయాలి. ఆలోచించి మరీ మరీ అడుగులు వేయాలి. ఓర్పు నేర్పు చాలా అవసరం. మీ వల్ల కొందరికి కలిసి వస్తుంది. కుజగ్రహ స్తోత్రం చదువుకోండి. ఈ వారం అంతా కూడా పఠించండి, మంచి ఫలితాలు అందుకుంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి నందు మక 4 పాదములు, పుబ్బ 4 పాదములు, ఉత్తర 1వ పాదం ఇమిడి ఉన్నాయి. మరి వ్యాపారం లాభదాయకం. దీర్ఘకాలిక ప్రయత్నాలు ఫలిస్తాయి. మంచిగా ఆలోచించి ముఖ్య నిర్ణయాలు తీసుకోవాలి.
సమస్యలన్నీ ఎన్ని ఉన్నా, సమస్యలన్నీ మీకు ఎన్ని ఉన్నా బుద్ధిబలంతో అధిగమించాలి. గ్రహదోషాలు అధికంగా ఉంది. గ్రహదోషం అధికంగా ఉంది. ఉద్యోగులకు మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వాదనలు వద్దు. చాలా సందర్భాల్లో మీకు మౌనమే ప్రధానం, ఉత్తమం. చాలా సందర్భాల్లో మౌనమే ప్రధానం, ఉత్తమం. ప్రయాణాల్లో జాగ్రత్త చాలా అవసరం. ఈ వారం అంతా కూడా మీరు నవగ్రహ స్తోత్రాలను పఠించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి యందు ఉత్తర 2, 3 పాదములు, హస్త 4 పాదములు, చిత్త 1, 2 పాదములు ఇమిడి ఉన్నాయి. కావున ఆశయాలు మీరు అనుకున్నవి పనులు నెరవేరుతాయి. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించాలి. అదృష్టయోగం కొనసాగుతుంది. ఆత్మ సమీక్ష అవసరం. ఉద్యోగులు ఆచి తూచి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడి నిర్ణయాలు చేయవద్దు. మొహమాటం ఇబ్బందుల్ని సృష్టిస్తుంది. ఏమాత్రమూ మొహమాటం పడవద్దు. ఉన్నది ఉన్నట్టే నడవండి. మొహమాటానికి అవకాశం ఇవ్వకండి. మొహమాటం ఇబ్బందుల్ని సృష్టిస్తుంది. వృత్తి ఉద్యోగాల్లో మరింత నైపుణ్యం చాలా అవసరం. వారాంతంలో శుభం జరుగుతుంది. గృహంలో శుభం జరుగుతుంది. విష్ణుమూర్తిని ఈ వారమంతా ధ్యానించండి, అంతా శుభం. తదుపరి తులారాశి. ఈ తులారాశి చిత్త 3, 4 పాదములు, స్వాతి 4 పాదములు, విశాఖ 1, 2, 3 పాదాలు ఇమిడి ఉన్నాయి. ఉద్యోగస్తులకు మంచి ఫలితాలు ఉన్నాయి. బలమైన నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారంలో కీలక మలుపులు ఉంటాయి. సృజనాత్మకతను పెంచుకుంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గృహ వాహనాది యోగాలు కనిపిస్తున్నాయి. వివాదాలకు ఏమాత్రము తావివ్వకుండా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఖర్చులు కొంత తగ్గించుకోండి. లక్ష్య సాధనకు మరింత కృషి అవసరము. గురుగ్రహ స్తోత్రం పఠించండి. ఈ వారం అంతా కూడా శుభమే జరుగుతుంది. గురుగ్రహ స్తోత్రాన్ని పఠించండి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి విశాఖ 4వ పాదం, అనురాధ 4 పాదములు, జ్యేష్ఠ 4 పాదములు ఇమిడి ఉన్నాయి. మీరు లక్ష్యం పెట్టుకున్న పనులు నెరవేరుతాయి. లక్ష్యంగా పెట్టుకున్న పనులు, ముఖ్యమైన పనులు నెరవేరుతుంది. లక్ష్మీ కటాక్షం ఉన్నది. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. ఆపదల నుంచి బయటపడతారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అలసత్వం మంచిది కాదు. ఆలస్యము మంచిది కాదు. ప్రతిసారి చెడును ఊహించుకోవద్దు. చెడును ఏమాత్రము ఊహించుకోవద్దు. ఆరంభ శూరత్వం పనికిరాదు. ఆరంభంలో శూరత్వం పనికిరాదు. మొదలుపెట్టిన పనులన్నీ మధ్యలోనే ఆపేయకండి, పూర్తి చేయండి. ఒత్తిడికి ఏమాత్రము గురి కావద్దు. తాత్కాలికంగా లాభాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక లాభాలకు దూరంగా ఉండండి. ఈ వారం అంతా కూడా మీరు సూర్యభగవానుడిని ఉపాసించండి, సూర్యభగవానుని ఆరాధించండి. అంతా మంచే జరుగుతుంది. ఈ వారం అంతా కూడా సూర్యభగవానుని మనస్ఫూర్తిగా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ఇది నవగ్రహ స్తోత్రములు. అలానే సూర్యభగవాను దాంట్లో ఇమిడి ఉంది కాబట్టి మీరు సూర్యభగవాను ప్రసన్నం చేసుకోండి, సూర్యుడికి నమస్కారం చెయ్యండి, ఈ యొక్క శ్లోకాన్ని చదువుకోండి, చాలా విశేష ఫలితాలు అందుకుంటారు. అలానే ధనస్సు రాశి. ధనస్సు రాశి మూల 4 పాదములు, పూర్వాషాఢ 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదం ఇమిడి ఉన్నాయి. ధనయోగం బాగా ఉంది. సమయానికి డబ్బు అందుకుంటారు. శ్రమకు తగిన ఫలితం కనిపిస్తున్నది. ఇతరులపై ఆధారపడకండి. మీరు నమ్మిన ధర్మమే మిమ్మల్ని కాపాడుతుంది. దుర్జన సాంగత్యం నష్టం కలిగిస్తుంది. పనికిరాని వారితో సాంగత్యం నష్టాన్ని కలిగిస్తుంది. వ్యాపారంలో నిర్లక్ష్యం ఏమాత్రము పనికిరాదు.
ఉద్యోగులకు కొన్ని ఆటంకాలు ఉన్నాయి. అనవసర ప్రయాణాలు చేయవద్దు. నవగ్రహ స్తోత్రాలను ఈ వారం పఠించండి, అంతా మంచే జరుగుతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి ఉత్తరాషాఢ 2, 3 పాదములు, 2, 3, 4 పాదములు, శ్రవణం 4 పాదములు, ధనిష్ట 1, 2 పాదములు ఇమిడి ఉన్నాయి. మీకు ఉత్తమ కాలం నడుస్తున్నది. అదృష్టయోగం కలిసి వస్తుంది. దైవానుగ్రహం తోడవుతుంది. అందిపుచ్చిన అవకాశాలన్నీ జారవిడుచుకోకండి. ఉద్యోగులు ప్రశాంతంగా వ్యవహరించాల్సిన సమయం ఎంతైనా ఉన్నది. ఎక్కడ పొరపాట్లకు ఆస్కారం ఇవ్వకండి. కుటుంబ జీవితం ఆనందంగా, వినోదంగా, ఆధ్యాత్మికంగా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వినోద ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. లక్ష్మీదేవిని ఈ వారమంతా ధ్యానించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి కుంభరాశి. కుంభరాశి నందు ధనిష్ట 3, 4 పాదములు, శతభిషం 4 పాదములు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. అభీష్ట సిద్ధి కలుగుతుంది. ప్రయత్నాలు చక్కగా పూర్తి అవుతాయి. ఆర్థిక స్థితి చక్కగా మెరుగుపడుతుంది. పెట్టుబడులు లాభాలను కురిపిస్తాయి. గృహ వాహన యోగాలు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఏకాగ్రత చాలా అవసరం. మీ నిర్ణయాలపైనే లాభనష్టాలు ఆధారపడి ఉన్నాయి. ఓర్పుతో నేర్పుతో వ్యవహరించండి. ఒక ఆపద నుంచి సురక్షితంగా బయటపడతారు. ఈ వారమంతా కూడా లక్ష్మీదేవిని ధ్యానించండి, అంతా శుభమే జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి యందు పూర్వాభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదములు, రేవతి 4 పాదములు. సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుంటారు. ధైర్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవితంలో స్థిరత్వం సాధిస్తారు. పదవియోగం ఉంది. ఆర్థిక స్థితి ఇంకొంత బాగా మెరుగుపడుతుంది. కొంత బాగా మెరుగుపడుతుంది. గ్రహబలం తక్కువగా ఉంది. చిన్నపాటి సమస్యలు ఎదురు కావచ్చు. మనోబలంతో, ధైర్యంతో వాటిని అధిగమించాలి. నమ్మక ద్రోహానికి ఆస్కారం ఉన్నది. తెలివిగా వ్యవహరించి మీరు నడవటం చాలా విశేషము. అలానే ఈ వారం అంతా కూడా నవగ్రహ స్తోత్రాలను పఠించండి, అంతా మంచే జరుగుతుంది. ఓం నమ శివాయ నమ శివాయ. తదుపరి వచ్చే వారం ఆదివారం నాడు 5వ తారీఖు నాడు మరలా కలుసుకుందాము. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.